వెల్లుల్లి, ఉల్లి, కొత్తిమీర తరిగినప్పుడు చేతులు వాసన పోవాలంటే చేతులకు కొద్దిగా టూత్ పేస్ట్ పట్టించి నీటితో శుభ్రంగా కడుక్కుంటే చేతులు వాసన రావు. పట్టుచీరల మడతల్లో రెండు లవంగాలు వేస్తే అవి పాడవకుండా ఉంటాయి. ఈగలు వాలే ప్రదేశంలో కొన్ని పుదీనా ఆకులు చల్లితే ఈగలు కంటికి కనపడకుండా పోతాయి. పలావు వండేటప్పుడు రంగు మారకుండా మరింత రుచిగా ఉండాలంటే గ్లాసు వేడి నీటిలో స్పూన్ పంచదార కలిపి ఆ నీటిని పలావులో కలపాలి. బంగాళదుంప కూర కరకరలాడుతూ రావాలంటే నీటిలో కొద్దిగా ఉప్పు వేసి ముక్కలను అందులో వేసి ఇరవై నిమిషాలు ఉంచి తరువాత వేయిస్తే ముక్కలు కరకరలాడతాయి. ఆకుకూరలు వండేటప్పుడు రంగు మారకుండా ఉండాలంటే ఆకుకూరలను మరిగే నీటిలో కొద్దిసేపు ఉంచి తరువాత కూర చేయాలి. అప్పుడు వాటి రంగు మారకుండా త్వరగా ఉడుకుతాయి. పుదీనా పలావు రుచిగా రావాలంటే అన్నం వండే ముందు పుదీనాను కొద్దిగా నేతిలో వేయించి తరువాత పుదీనా పులావు తయారు చేస్తే రుచిగా ఉంటుంది. పెరుగుతో కూరలు తయారు చేసేటప్పుడు ముందుగా ఉప్పు వేయకూడదు. కొద్దిసేపు పెరుగును ఉడికించిన తరువాత ఉప్పు వేయాలి. కాఫీ మంచి రుచిగా ఉండాలంటే కాఫీ పౌడర్లో చిటికెడు ఉప్పు కలిపి ఈ పొడితో కాఫీ పెడితే రుచిగా ఉంటుంది. పాలు త్వరగా తోడుకోవాలంటే అందులో కొద్దిగా చింతపండు లేదా ఎండుమిరపకాయ ముక్క వేస్తే సరి. పెసరట్టు మినపట్టు కరకరలాడుతూ ఉండాలంటే అరడజను అప్పడాలను నీటిలో కొద్దిసేపు నానబెట్టి చేతితో చితిపి పిండిలో కలిపి అట్టు వేస్తే రుచితో పాటు కరకరలాడుతూ ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.